శ్రీమద్భగవద్గీత అధ్యాయం పదకొండు Vishwarupa Darshana యోగం. అర్జునుడు కృష్ణుని వైపు భక్తితో నమస్కరిస్తూ, ప్రభూ, నీ మహిమనంతమైనది. నాకు నీ అసలైన రూపం చూడాలని కోరిక కలిగింది అని అడుగుతాడు. కృష్ణుడు కోమలంగా చిరునవ్వుతో అర్జునునిపై చేయి ఉంచి, నీకు దివ్యదృష్టిని ప్రసాదిస్తున్నాను. ఈలోపు నా విశ్వరూపాన్ని చూడు అని అంటాడు. ఒక్కసారిగా కృష్ణుడి శరీరం ప్రకాశంతో విపరీతంగా విస్తరించుతుంది. వేలకొద్దీ చేతులు, ముఖాలు కనిపించసాగుతాయి. అర్జునుడు ఆశ్చర్యంలో మునిగిపోతాడు. ఆ విశ్వరూపం అంతా చూసి అర్జునుడు విస్మయంతో గర్భగర్భాలాడుతున్నాడు. కృష్ణుని రూపం ఎక్కడికీ వ్యాపించి ఉంది. అతని ముఖాలపై వెలుగులు మెరుస్తున్నాయి. ఆ విశ్వరూపంలో సూర్యుడు ఒక్క కంటిలా, చంద్రుడు ఇంకో కంటిలా కనిపిస్తూ దివ్యశక్తిని వ్యాప్తి చేస్తున్నాయి. ఆ పరమాత్మ శరీరంలోనే పర్వతాలు, నదులు, తారలు, జీవరాశులు అన్నీ ఉనికిలోకి వస్తున్నట్టుగా అర్జునుడు చూస్తాడు. బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు వంటి దేవతలు ఆ విశ్వరూపంలో భాగంగా దర్శనమిస్తారు. అందరూ భయభక్తులతో కృష్ణుని రూపాన్ని నమస్కరిస్తున్నారు. అనేక ముఖాలు, అనేక కళ్లతో విశ్వరూపం అంతటా వ్యాపించి ఉంది. ఆ అనంతమైన దర్శనాన్ని అర్జునుడు పటపటలాడుతూ చూస్తున్నాడు. ఎటు చూసినా ఆకాశం నుండి భూమిదాకా కృష్ణుడి రూపం మాత్రమే కనిపిస్తోంది. అర్జునుడికి అన్నీ కలగలిపినట్టుగా అనిపిస్తుంది. ఆ రూపం నుండి వెలువడే అగ్ని వంటి శక్తి ప్రకంపనలు అంతటా వ్యాపించి ఉన్నాయి. ఆ వెలుగు అనిర్వచనీయంగా ఉంది. అర్జునుడు ఆశ్చర్యంగా చూస్తుండగా ఎన్నో యోధులు ఆ పరమాత్ముడి ముఖాలలో ప్రవేశిస్తున్నారు. ఇది కాలచక్రాన్ని సూచిస్తుంది. ఆ పరమాత్ముడి రూపంలో పిడుగులాంటి పళ్ళు మెరుస్తున్నాయి. భయానక శబ్దాలు వినిపిస్తున్నాయి. అర్జునుడు వణుకుతున్నాడు. ఆ విశ్వరూపంలో వినాశనంతో పాటు పునర్జన్మాలు కూడా కనిపిస్తున్నాయి. అగ్నిపర్వతాలు, వరదలు, పువ్వులు, పిల్లలు, జీవనచక్రం అన్నట్టు కాలం స్వయంగా ఆ రూపంలో భాగంగా ఉంది. గడియారాలు, అరగంటలు, తారాగణాలు ఆ పరమాత్ముని చేతుల్లో కదులుతున్నాయి. ఈ అంతర్హిత రూపాన్ని చూసిన అర్జునుడు భయంతో వణుకుతూ భూమిపై కూర్చొని నమస్కారము చేస్తాడు. ప్రభూ, నీ భయానక రూపాన్ని తట్టుకోలేకపోతున్నాను. దయచేసి నీ మానవ రూపాన్ని తిరిగి చూపించు అని ప్రార్థిస్తాడు అర్జునుడు. కృష్ణుడు సౌమ్యంగా చిరునవ్వుతో అంగీకరిస్తాడు. అతని విశ్వరూపం మెల్లగా మానవరూపంగా మారిపోతుంది. ప్రకాశవంతమైన విశ్వరూపం నెమ్మదిగా వెలుగులో కలిసిపోతూ మానవ రూపంలోని కృష్ణుడు చక్కగా కనిపిస్తాడు.
కృష్ణుడు సాంత్వనతో చిరునవ్వు ఇచ్చి అర్జునుని వైపు చూసి స్నేహంగా చూస్తున్నాడు. అర్జునుడు తన రెండు చేతులను జోడించి కృష్ణుని ముందు నమస్కరిస్తూ భక్తితో మీకు శరణు అని చెప్పుకుంటాడు. కృష్ణుడు భక్తి యొక్క శక్తిని వివరించుతాడు. నన్ను నిజమైన భక్తితో సేవించే వారిని నేను రక్షిస్తాను అని. రైతులు, యోగులు, యోధులు అందరూ కృష్ణుని కరుణతో ఆవహించబడి ఆయన రక్షణలో ఉన్నట్లు ఒక దివ్య దృశ్యం కనిపిస్తుంది. అర్జునుని హృదయం నుండి ఒక ప్రకాశవంతమైన పద్మం మొలిచినట్టుగా కనిపిస్తుంది, భక్తిలో ఉన్న ఆద్యతకు సంకేతంగా. కృష్ణుడి శరీరంలో మనుషులు, జంతువులు, చెట్లు, తారాగణాలు అన్నింటిలో ఆయన రూపం కనిపిస్తుంది. దేవతలు, ఋషులు, ప్రకృతి అన్నీ కృష్ణుని నుండి ఉద్భవించి మళ్లీ అతనిలోనే కలిసిపోతున్నట్లు చూపబడుతుంది. ఆకాశంలో ఓ రింగ్ ఆకారంలో ఉన్న నాగము తన నోరుతో తన తోకను కొరుకుతున్నట్టు ఇది కాలచక్రానికి సంకేతం. మధ్యలో కృష్ణుని ముఖం. కృష్ణుడు అర్జునునితో కలిసి యుద్ధభూమిలో నడుస్తున్నారు. ఆకాశం శాంతంగా ఉంది. ధర్మం ప్రారంభానికి సంకేతంగా కృష్ణుడు చెరియట్ రీల్స్ పట్టుకుని అర్జునుని వీరంగా నడిపించడానికి సిద్ధమవుతున్నాడు. అర్జునుని హృదయం నుండి వెలుగు ప్రబలుతుంది. అతని ముఖంలో భయం లేని నిబద్ధత కనిపిస్తుంది. కృష్ణుని నుండి వెలువడిన దివ్య కాంతి భూమిపైన అన్ని దిశలలో వ్యాపిస్తుంది. ప్రజలందరి హృదయాలు కృష్ణుని స్మరణతో ప్రకాశిస్తున్నాయి. ఆయన స్థితిలో ప్రేమ, భక్తి పరవశతలు ఉన్నాయి. అనేక యుగాల నుండి వచ్చిన భక్తులు, మహర్షులు, సాధువులు కృష్ణుని చుట్టూ చతురస్రంగా కూర్చున్నారు. కృష్ణుడు అనంతమైన విశ్వంలో నిల్చుని తన శాంతియుత రూపంలో అనుగ్రహంగా నిలబడి ఉన్నాడు. అర్జునుడు ఇప్పుడు ధైర్యంగా నిలబడి కృష్ణుని మాటలను అర్థం చేసుకుని తన ధర్మానికి సిద్ధంగా ఉన్నాడు. కృష్ణుడు అర్జునుని భుజంపై చేయి ఉంచి, ఇప్పుడు నీ ధర్మాన్ని నీవు నిర్వర్తించు అని దీవించుతాడు. అంతరాత్మతో తాను ఆశీర్వదించిన భూమి కృష్ణుని కాంతిలో శుభ్రమవుతోంది. ఆకాశం, భూమి మధ్య నిలబడి ఉన్న కృష్ణుడు భౌతిక లోకానికి మరియు ఆధ్యాత్మిక లోకానికి మధ్య బంధంగా నిలిచాడు. యుద్ధానికి ముందు కృష్ణుడు అర్జునుని వైపు చివరిసారి సంతోషంగా చూస్తాడు. దానిలో అనుగ్రహం ఉంది. నా విశ్వరూపాన్ని దర్శించిన యోగి నిజమైన భక్తుడే శ్రీకృష్ణుడు.